సృష్టికర్త అయిన దేవుడు మనకి తండ్రిగా ఉంటాడు అని నిన్నటి వాక్యంలో మనం చూసుకుని ఉన్నాం. అలాంటి దేవుడు మనకి తండ్రిగా ఉన్నప్పుడు మన యొక్క విధానం, మన పద్ధతి ఎలా ఉండాలి? 2 కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 1వ వచనం. ప్రియులారా, మనకి ఈ వాగ్దానములు ఉన్నాయి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసి కొనుచు శరీరమునకును ఆత్మనకును కలిగిన సమస్త కల్మషం నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము. దేవుడు మన తండ్రి అయి ఉన్నాడు కాబట్టి ఆయన మనకిచ్చిన వాగ్దానములు ఈ భూమి మీద ఉన్న మనుషులకు అర్థం కాని గొప్పవి కాబట్టి మన శరీరానికి ఆత్మకు పట్టిన మలినానికి దూరంగా ఉందాం. ఆ మలినాన్ని ఎప్పటికప్పుడు పవిత్రపరచుకుంటూ ఉండాలి. అందుకనే ప్రతి క్రైస్తవునికి ఆత్మీయ జీవితం, ప్రార్థన జీవితం, వాక్యానుసారమైన జీవితం అనేది చాలా ఇంపార్టెంట్. వాక్యము చేత మనల్ని శుద్ధీకరించుకోవాలి మనం ఎప్పటికప్పుడు. ప్రతిరోజు మనం నీటితో స్నానం చేస్తాం, ఎందుకంటే శరీరానికి పట్టిన మలినాన్ని పవిత్రపరచుకోవడానికి. ఆత్మకు పట్టిన మలినాన్ని పవిత్రపరచుకోవాలంటే ప్రతి దినము వాక్యమును చదవాలి. ప్రార్థన నేర్పిస్తూ దేవుడు మా అనుదిన ఆహారమును మాకు దయచేయము అని ప్రార్థన చేయమన్నాడు. ఎందుకంటే దేవుడిచ్చే ఆహారం వలన మనము శక్తిని పొందుతాం. ఈ లోకంలో ఉన్న పరిస్థితులను ఎదుర్కోవడానికి శక్తిని పొందుతాం. అలాగే ఆయన ఇచ్చే వాక్యము చేత మనల్ని మనం శుద్ధీకరించుకోగలిగితే మనము దేవుడిచ్చే వాగ్దానాలను మన జీవితంలో ఫలభరితంగా మార్చుకోవచ్చు. దేవుడు మీకు అటువంటి మనసునిచ్చును గాక. God bless you.